Police nodal officer, fake complaints కూడా చాలా వచ్చిందండి. లాస్ట్ టైం కూడా fake complaints just playing around by యువకులు చాలామంది చేశారు, కొంతమంది పొలిటికల్ పరంగా కూడా చేశారు. సో ఇప్పుడు ఫర్ this మన దగ్గర ఇప్పుడు నేను ఇప్పుడు విశాఖపట్నం సిటీ గురించి మాట్లాడుతూ నేనేమంటున్నానంటే, నిన్న కూడా పొలిటికల్ పార్టీస్ వాళ్ళు కూడా ఇది అడిగారు, నేను కూడా స్పష్ట రూపంలో చెప్పినాను. ఏమంటే ఫాల్స్ కంప్లైంట్ ఒకటి, దాంట్లో ఇంటెంట్ చూడాలా. ఇంటెంట్ ఇప్పుడు నేను చెప్తాను ఇట్లా ఫలానా దగ్గర పంచుతున్నారని చెప్పేసి వెళ్ళేటప్పటికి అక్కడ ఏమీ ఉండకపోవచ్చు ఒకటి. సెకండ్, ఫాల్స్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అక్కడ పోతే అక్కడ వెరిఫికేషన్ అంతా చేసిన తర్వాతనే నిజం బయటపడవచ్చు. ఎందుకంటే అప్పుడు దాకా ఆధారాలు డైరెక్ట్ అక్కడ వెళ్ళిన వెంటనే స్పష్టంగా మీకు కనపడకపోవచ్చు ఒకటి. థర్డ్ is పోలీసుతో ఆడుకోవడానికి ఏదైనా ఇట్లాంటి ఏదో ఎవరో న్యూసెన్స్ అంతా చెప్తా చేస్తూ ఉంటారు. అటువంటి కంప్లైంట్స్ కూడా nearly 70% of the complaints were fake like this last time, 70% of the complaints. So ఇప్పుడు కూడా డయల్ 100 అండ్ 112లో వచ్చే కాల్స్లో కూడా నిజంగా చూస్తే నియర్లీ 60% ఆఫ్ the complaints అన్నీ కూడా ఏదో లవ్ రిలేటెడ్ అది ఇది అని చెప్పేసి ఏదేదో వస్తూ ఉంటుంది అట్లాంటి కంప్లైంట్స్. సో మన ఎలక్షన్ కోడ్ ఇప్పుడు ఉంది కాబట్టి ఇప్పుడు వచ్చే ఫాల్స్ కంప్లైంట్స్ ఏదైతే ఉందో ఫీల్డ్లో వెరిఫై చేసేసి ఇది నిజంగానే ఫాల్స్ అయితే, నిజంగా ఫాల్స్ అంటే ఇప్పుడు కొన్ని వాస్తవాలు కావచ్చు, కొన్ని వెరిఫై చేయడానికి కూడా టైం పడుతుంది. బట్ అవాస్తవం తర్వాత పొలిటికల్ ఇంటెంట్తో క్యాండిడేట్ని బద్నాం చేయడానికి లేకపోతే పార్టీని ఏదో బద్నాం చేయడానికి అటువంటి కంప్లైంట్స్ మాకు వచ్చి అది తేలింది అనుకోండి, మా ఇన్వెస్టిగేషన్లో మా పరిశోధనలో అది తేలింది అనుకోండి, వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాము. 182 CrPC IPC కింద వాళ్ళకు punishment, FIR will be issued. అది కాకుండా న్యూసెన్స్ యాక్ట్ కింద కూడా there is a provision, nuisance act, దాని కింద కూడా వాడిని బుక్ చేసేసి we will definitely take action. Because just now ఆయన చెప్పినట్టు మా రీసోర్సెస్ అన్నీ కూడా బాగా వేస్ట్ అవుతుంది. Election is a very critical period. ఆ టైంలో ఒక blue colts or anything motor సైకిల్లో అంత దూరం వెళ్ళటము, ఫ్యూయల్ ఖర్చు చేయటము, అక్కడ వెళ్ళి విచారించటము, ఏమీ తెలియకపోవటము, మరుసటి రోజు మళ్ళీ వెళ్ళటం అక్కడ విచారించడానికి, రికార్డింగ్ స్టేట్మెంట్స్, ఇదంతా కూడా waste of man power and resources. కాబట్టి మేము పబ్లిక్ని, పొలిటికల్ పార్టీస్ అందరినీ కూడా కోరేది ఏమంటే, కార్యకర్తలు ఏమైనా అనవచ్చు, but they should not make any kind of false complaints అండి. ఏదైనా వెరిఫైబుల్ ఫ్యాక్ట్ ఉండాలి. ఏమి వెరిఫైబుల్ ఫ్యాక్ట్, విచారణకి ఎవరైనా వెళ్తే అక్కడ వెరిఫైబుల్ ఫ్యాక్ట్. వాళ్ళు కూడా సోషల్ మీడియాలో ఏదైనా పెట్టాలా చేయాలా అంటే కూడా ఆ విషయాలు కనుక్కొని వెరిఫై చేసి, ఎందుకంటే ఇప్పుడు వెంటనే కంప్లైంట్స్ అన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి వెంటనే వెళ్ళిపోతుందండి. వెళ్ళిపోయిన వెంటనే వాళ్ళు మళ్ళీ మమ్మల్ని కూడా ఇప్పుడే టైం లిమిట్ పెట్టారు కదా, ఇప్పుడే చెప్పినాం కదా 100 మినిట్స్లో తప్పకుండా మేము by return fax or return mail we have to send complaints, enquiry చేసేసి వెంటనే చర్యలు తీసుకోవాలి కాబట్టి వాళ్ళు కూడా మమ్మల్ని ఈ విధంగా అడుగుతారు. సో వెంటనే మేము మళ్ళీ ఫీల్డ్లో వెళ్ళాలి, ఇంతమంది వెళ్ళాలా ఫీల్డ్లో, ఉన్న పని అంతా కూడా వదిలేసి ఇటువంటి కంప్లైంట్స్ వెనక తిరుగుతూ ఉంటే మా ఫోర్స్ అంతా కూడా బాగా డిసిపేట్ అయిపోతుంది. We can not do the regular work. Okay, so ఇది ఒక ముఖ్యమైన అంశం today gentleman has raised. Fake complaints ఎవరు ఇవ్వకూడదండి. Anything you want to post in social media కానీ, any complaints also if you want to raise, please verify. ఆలోచించి దానికి సంబంధించిన ఏదైనా ఆధారం ఉంటే ఆధారంతో పాటు మీరు పెడితే it is verifiable complaint అండి. సో పోలీస్ కూడా ఈజీగా వెళ్ళి వెరిఫై చేసేసి దాని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది in the overall interest of the democratic process of elections.